నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. యథావిధిగా ప్రతి వీడియోలాగే ఈ వీడియోను కూడా ఒక చిన్న ప్రశ్నతోటి స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు నేను అడిగేటటువంటి ప్రశ్న ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్ను బట్టి చూస్తుంటే, ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తుంటే పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, అది గెలిచిన వాళ్ళు కానివ్వండి, లేదంటే తాజా మాజీలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పెద్ద ఎత్తున వేరే పార్టీలకు వలసలు తప్పదు అనే భావన వ్యక్తమవుతున్న నేపథ్యంలో వీళ్ళంతా ఏ పార్టీకి క్యూ కట్టే అవకాశం కనిపిస్తోంది? ఇది నా ప్రశ్న అన్నమాట. సో దీనికి ఆన్సర్ కూడా కొన్ని ఆప్షన్స్ రూపంలో నేనే ఇవ్వదలుచుకున్నాను, మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టకుండా. ఆప్షన్ ఏ అధికార తెలుగుదేశం పార్టీ, ఆప్షన్ బి కూటమిలో కీలక భూమిక పోషిస్తున్నటువంటి జనసేన పార్టీ, ఆప్షన్ త్రీ కూటమిలో మరో కీలక పార్టీగా ఉన్నటువంటి Bharatiya Janata party, option four Congress party. ఈ నాలుగు ఆప్షన్స్లో మీరు ఏది సరైన ఆప్షన్ అని అనుకుంటున్నారో, వీళ్ళంతా ఏ పార్టీకి ఎక్కువగా క్యూ కట్టే అవకాశం ఉందో నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. మీ యొక్క ప్రతి అభిప్రాయం నాకు ముఖ్యమైంది, విలువైంది. దీన్ని మించి మీ మనసులో మరేదన్నా ఉన్నా, లేదంటే ఫలానా వాళ్ళు పెడతారు, ఫలానా వాళ్ళు ఫలానా పార్టీకి పెడతారు అనేటువంటి భావన మీలో ఇంకేమన్నా ఉన్నా దాన్ని సపరేట్గా కూడా నాకు మెన్షన్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీ యొక్క ప్రతి అమూల్యమైన అభిప్రాయం నాకు ముఖ్యమే. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఎందుకు ఈ పాయింట్ మాట్లాడుతున్నానంటే, ఈరోజు బొత్స సత్యనారాయణ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కొంత పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాయి. మర్చిపోయినటువంటి అంశాన్ని మళ్ళీ గెలికి లేపి తవ్వి తీసేటటువంటి విధంగా, పార్టీని ఇరుకునబెట్టే విధంగా ఆయన మాట్లాడాడు అనే భావనలో కొంతమంది వైసీపీ నేతలే ఉన్నటువంటి తరుణంలో ఆయన ఏం మాట్లాడాడో కూడా నేను చాలా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ క్లిప్ చూడండి. చూశారు కదా, ఎప్పుడో మార్చిలో జరిగినటువంటి అంశం, ఎన్నికలకు ముందు ఏదో ఒక ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ఉన్నటువంటి, డ్రైస్లో కలిపినటువంటి డ్రగ్స్ ఉన్నటువంటి కంటైనర్ విశాఖపట్నం వచ్చిందని, అది వైసీపీ వాళ్ళదని చెప్పేసి టీడీపీ వాళ్ళు, కాదు బీజేపీ వాళ్ళది టీడీపీ వాళ్ళదని చెప్పేసి వైసీపీ వాళ్ళు, ఇలా రకరకాలుగా కొన్నాళ్ల పాటు దాని చుట్టూ వ్యవహారం నడిచింది. బ్రెజిల్ అంశం తెర మీదకి వచ్చింది, సాయిరెడ్డి పాత్ర ఉందని చెప్పేసి కూడా ఆరోపణలు వచ్చాయి. అందరూ మర్చిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని మళ్ళీ తవ్వి తీసి పార్టీకి మేలు చేయకపోగా కీడు చేసే ప్రయత్నం చేస్తున్నాడు బొత్స అని చెప్పేసి చాలామంది వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీ వాళ్లే ఇక ఆయన పార్టీ మారడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నాడు, ఒక్కొక్క అస్త్రాన్ని బయటకు తీస్తాడని చెప్పేసి కొన్ని కామెంట్లు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ జంపింగ్ జపాంకుల బ్యాచ్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరు నా లిస్టులో చేర్చొచ్చు అనేటటువంటి అంశం మీద నేను కూడా కొంతమందితో మాట్లాడటం జరిగింది. కొన్ని అంశాలు, కొన్ని పేర్లు అయితే సేకరించడం జరిగింది. ఇవి కేవలం సోషల్ మీడియాలో, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చక్కర్లు కొట్టినటువంటి వార్తల ఆధారంగా వీళ్ళు జంపింగ్ జపాంకుల లిస్టులో ఉన్నారు అని చెప్పే ప్రయత్నం తప్ప నిజంగానే పెడతారా, ఎప్పుడు పెడతారు, ఆషాఢ వెళ్ళిన తర్వాత వెళ్తాడా, ముందెళ్తారా అని చెప్పేసి నేను ఎక్కడ చెప్పే ప్రయత్నం చేయట్లేదు. జస్ట్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీతో పంచుకునేటటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తాను. ఇక నేను అసలు పాయింట్లో ఒక్కొక్క పేరు చదివేటటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా పెద్ద తలకాయలతో మొదలుపెట్టినట్లయితే, అంటే ఈ జంపింగ్ జపాంకుల లిస్టులో ఉన్నటువంటి పెద్ద వ్యక్తులు ఎవరు, పెద్ద నాయకులు ఎవరు, పెద్ద తలకాయలు ఎవరు అని చెప్పేసి మనం చూసినట్లయితే, మొదటగా ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే బొత్స పేరు పెద్ద ఎత్తున వినిపిస్తోంది. ఆయన రెండు వేల పంతొమ్మిదికి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. రెండు వేల పద్నాలుగులోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాలేదు, అంతకు ముందు కూడా రాలేదు. పీసీసీ చీఫ్గా ఉమ్మడి రాష్ట్రంలో చేసినటువంటి వ్యక్తి అన్నమాట. సో బొత్స సత్యనారాయణ వైసీపీలోకి వచ్చిన తర్వాత ఆ స్థాయిలో గౌరవ మర్యాదలు ఒక రేంజ్లో ఉంటాయనుకున్నా సరే ఆ స్థాయిలో ఆయనకు దక్కలేదనేటటువంటి అసంతృప్తి కూడా కనిపిస్తోందనేది మొదటి నుంచి వింటున్నటువంటి మాట. ఆ తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మంత్రిగా ఉన్నా సరే ఎక్కడో ఒక చిన్న అసంతృప్తి, లోటుపాట్లు అయితే ఉన్నాయి. అంతకుముందు ప్రశాంత్ కిషోర్ కూడా చాలా క్లియర్గా చెప్పాడు, గెలిచినా ఓడినా సరే నేను తెలుగుదేశం పార్టీలోకి వస్తాను, నన్ను తీసుకోండి అని చెప్పేసి ఎన్నికల ముందే ఒప్పందం చేసుకున్నాడని చెప్పేసి ఒక బాంబు లాంటి వార్తను ఆ రోజుల్లోనే పేల్చాడు ప్రశాంత్ కిషోర్. సో మొత్తానికి ఏం జరిగింది ఏంటో కానివ్వండి, ఆయన ఒక సీటు, ఆయన భార్య ఒక సీటు తీసుకున్నారు. మొత్తానికి రెండు చోట్ల సక్సెస్ఫుల్గా ఓడిపోయారు. అయినా సరే బొత్స మీద అయితే ఈ టాక్స్ అయితే నడుస్తూనే ఉన్నాయి, ఈ యొక్క వార్తలు అయితే హల్చల్ చేస్తూనే ఉన్నాయి. జంపింగ్ జపాంకుల లిస్టులో మొదటిగా బొత్స పేరు చెప్పుకోవాలి. ఆయన కుదిరితే టీడీపీకి, లేదంటే కాంగ్రెస్ పార్టీకి తిరిగి వెళ్ళిపోతాడు అనేలాగైతే కొన్ని గ్యాసిప్స్ వినిపిస్తున్నాయి. ఇది మొదటి అంశం. ఇక ఆ తర్వాత అదే స్థాయిలో వినిపిస్తున్నటువంటి మరికొన్ని పేర్లు ఎవరయ్యా అంటే పెద్దిరెడ్డి కుటుంబం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఈయన ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్లో ఆ లోక్సభ పార్టీ నేతగా ఉన్నాడు. ఇక ద్వారకానాథ్ రెడ్డి తంబళపల్లి ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఈయన పుంగనూరు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అనేక అంశాలు, మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం కానివ్వండి, లేదంటే ఆయన చుట్టూ భూ కుంభకోణాల ఆరోపణలు కానివ్వండి, అధికారంలో ఉన్నప్పుడు మైను, వైను, శాండు, ల్యాండు అన్నట్టుగా కొన్ని కుంభకోణాల లిస్ట్ ఏదైతే ఉందో వాటిలో ప్రధానంగా చాలా వాటిలో ఆయన పాత్ర ప్రమేయం ఉందని చెప్పేసి ప్రస్తుతం వస్తున్నటువంటి ఆరోపణలు కానివ్వండి, మొత్తానికి ఏదైతేనే పెద్దిరెడ్డి కుటుంబం మీద బోలెడు ఆరోపణలు. ఈ ఆరోపణల నేపథ్యంలో ఇందుట్లోనే ఉంటే కష్టం అని చెప్పేసి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ద్వారా పెద్దిరెడ్డి సోదరులు ఇద్దరూ కూడా బీజేపీకి వెళ్ళాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనే ఆరోపణ అయితే చాలా బలంగా వినిపిస్తుంది. ఒకవేళ కాంగ్రెస్కి మళ్ళీ పునర్వైభవం వస్తుందని ఆశించినా, లేదంటే జగన్మోహన్ రెడ్డి కన్నా షర్మిలే బెటర్ అని చెప్పేసి అనుకున్నా, ఈ యొక్క బాణం బీజేపీ వైపు వెళ్ళటం కష్టం, కూటమిలో ఉన్నారు కాబట్టి అని చెప్పేసి అటు తిప్పినా తిప్పొచ్చేమో. అయితే బీజేపీ లేదంటే కాంగ్రెస్కి రెండిట్లో ఏదో ఒక పార్టీకి పెద్దిరెడ్డి కుటుంబం వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం ఉందనేటటువంటి ఆరోపణలు వీళ్ళ మీద గ్యాసిప్స్ అయితే చాలా బలంగా నడుస్తున్నాయి. ఇక ఈ లిస్టులో ఉన్నటువంటి మరో పెద్ద తలకాయ బాలినేని శ్రీనివాసరెడ్డి. ఈయన జనసేన కోసం విపరీతంగా ప్రయత్నాలు చేస్తున్నాడు అని చెప్పేసి ఎన్నికల ముందు నుంచే అనేక రకాల ఆరోపణలు. ఈయన్ని జగన్మోహన్ రెడ్డి ఒక పట్టాన పట్టించుకోలేదు, మంత్రి పదవి తీసేసిన దగ్గర నుంచి అసంతృప్తిగా ఉన్నాడని, ఈయన నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ ఈయన మాట సరిగ్గా చల్లట్లేదని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ప్రకాశం మీద రుద్ది ఈయన్ని ఒక్కపోతకు గురి చేశారని, ఇలా రకరకాలుగా అనేక అంశాలు వార్తా కథనాలు అయితే ఉన్నాయి. మొత్తానికి బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఆయన పార్టీ మారతాడనేటటువంటి ప్రచారం ముందు నుంచి ఉన్నా ఓడిపోయిన తర్వాత అయితే ఇంకా పెద్ద ఎత్తున ఊపందుకుంది. సో జనసేనలోకి వెళ్ళటం అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అసాధ్యం, ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి శత్రువైన వాళ్ళని తీసుకొచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేనలో చేర్చుకోవడం అనేది కష్టం. పైగా జనసేనలో సుబ్బారావు గుప్తా కూడా ఉన్నాడు ముందు నుంచి, కాబట్టి జనసేన వైపు వెళ్ళటం అనేది ప్రస్తుతానికైతే సాధ్యమయ్యే పని కాదు. కానీ జంపింగ్ జపాంకుల్ లిస్టు అని మనం తీయగానే, పేర్లు అని చెప్పగానే ఈయన పేరు కూడా చాలా బలంగా ప్రముఖంగా వినిపిస్తోంది. ఆ తర్వాత నెల్లూరు జిల్లా నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఈయన రెండు వేల పంతొమ్మిదికి ముందు లాస్ట్ మినిట్లో టికెట్ కన్ఫర్మ్ అయిపోయి తెలుగుదేశం పార్టీలో ఆయన పోటీకి సిద్ధమైపోయి అన్నీ అయినటువంటి తరుణంలో ఆయనకు రావాల్సిన కాంట్రాక్ట్ డబ్బులు వచ్చిన తర్వాత ఆ మెసేజ్ చూసుకొని లాస్ట్ మినిట్లో జంప్ అయిపోయి తెల్లారి అక్కడ టికెట్ తీసుకుని పోటీ చేశాడు వైసీపీలో. నమ్మక ద్రోహానికి మారు పేరు అని చెప్పేసి ఈయన మీద ఒక పేరు అయితే ఉంది. అయినా సరే అక్కడ సరైన ప్రాతినిధ్యం దొరకట్లేదనో రకరకాల అసంతృప్తులు, మొత్తానికి ఏవైతేనే ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా జంపింగ్ జపాంకు లిస్టులో ఉన్నాడు. ఈయన కూడా బయటపడతాడు. అయితే కాంగ్రెస్సో లేదంటే బీజేపీయో ఇదే ఏదో ఒక దాని పంచం చేరటానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి అయితే ఒక పేరు వస్తుంది. ఇక ఆ తర్వాత మనం శ్రీకాకుళంలో ధర్మాన సోదరులు, ధర్మాన సోదరుల్లో సరే కృష్ణదాస్ మొదటి నుంచి ఉన్నాడు కాబట్టి ధర్మాన ప్రసాదరావు ఆయన ఉండలేడు, ఉండేటటువంటి ఆస్కారం అవకాశం లేదు కాబట్టి ఆయన కూడా జంపింగ్ జపాంకులు రేపు ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవనం వస్తుందనుకుంటే షర్మిల పంచన చేరతారని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. కొన్ని గ్యాస్ గ్యాసిప్స్ అయితే బీభత్సంగా నడుస్తున్నాయి. ఇక ఆ తర్వాత గోదావరి జిల్లాలో ప్రసాదరాజు, ఈయన కూడా ఈయన మీద కూడా పెద్ద ఎత్తున కుంభకోణాల ఆరోపణలు అనేకం ఉన్నాయి. ఈయన కూడా ప్రస్తుతం ఇమడలేకపోతున్నారని చెప్పేసి అయితే తెలుస్తోంది. ఇక ఆ తర్వాత అదే పెద్ద తలకాయల్లో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అసలు గెలిచిన దగ్గర నుంచి, కూటమి గెలిచిన దగ్గర నుంచి ఆయన పూర్తిగా సైలెంట్ మోడ్లో ఉండిపోయారు. కార్యకర్తల నాయకుల్ని ఎవరినీ పట్టించుకోకుండా కేవలం ఢిల్లీకే పరిమితం అయిపోయాడు. బీజేపీలో ఏదో రకంగా చేరటానికి దూరటానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి అయితే నెల రోజుల క్రితం నుంచే వార్తలు వస్తున్నాయి. సో అధికారం మారిన తర్వాత బుగ్గనని చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఏదో అనుకోని పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో మీడియా ముందుకు రావటం తప్ప అసలు ఎవరికీ ఆయన దర్శన భాగ్యమే లేదనేది ప్రస్తుతం నడుస్తున్నటువంటి టాక్. కేవలం ఢిల్లీకే పరిమితం అయిపోయాడు, ఢిల్లీలోనే చక్రం తిప్పుకుంటున్నాడు, ఢిల్లీలోనే మంత్రాంగం నడుపుకుంటూ బీజేపీ కోసం ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి అయితే ఆయన మీద కూడా టాక్ నడుస్తుంది. ఆ తర్వాత రేపు టీడీఆర్ బాండ్ల కుంభకోణం మీద కేసు నమోదు కాబోతున్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు కూడా ఈ లిస్టులో ఉన్నాడని చెప్పేసి అయితే ఒక వార్త వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి, రాజశేఖర రెడ్డికి మరి చాలా ప్రధానంగా చేదోడు వాదోడుగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అంత నమ్మశక్యంగా లేదు, కానీ పేర్లు అయితే వస్తున్నాయి. ఇక ఆ తర్వాత ప్రకాశం జిల్లాలో మానుగుంట మహేందర్ రెడ్డి మహీధర్ రెడ్డి ఈయన అసలు టికెట్ రానటువంటి నేపథ్యంలో మొదటి నుంచి తెలుగుదేశంలో కర్చీఫేసు కూర్చున్నాడు. మరి ఆ తర్వాత పరిస్థితుల పరిణామాలు ఏమయ్యాయో తెలియదు కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి టికెట్ రాలేదు. వేరే వారిని తీసుకొచ్చి వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టారు, పోటీ చేశారు. దాదాపు ఇరవై పాతికేళ్ల తర్వాత కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరింది. ఇంటూరు నాగేశ్వరరావు అక్కడ గెలుపొందడం జరిగింది. సో ఇంటూరు గెలుపులో ఈయన పరోక్ష పాత్ర కూడా ఉందని, మొత్తానికి బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నాడని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. సో ఈయన పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. ఆ తర్వాత గోదావరి జిల్లాలో తానేటి వనిత, మాజీ హోంమంత్రి ముప్పిడి వెంకటేశ్వరరావు, వీళ్ళిద్దరి పేర్లు కూడా చాలా బలంగా వినిపిస్తుంది. తానేటి వనిత అయితే అసలు ఎన్నికలకు ముందే నేను గెలిచినా ఓడినా సరే రేపు తెలుగుదేశం పార్టీలోకి వస్తాను, తెలుగుదేశం అధికారంలోకి రాబోతుందని చెప్పేసి ఆవిడ ముందే మాట్లాడుకుని పెట్టుకుందని చెప్పేసి కొన్ని అంశాలు అయితే వెలుగులోకి వచ్చాయి అప్పటి రోజుల్లోనే. సరే, ఆవిడ మళ్ళీ పోటీ చేయడం అనేది ఆ అంశాలకు చెక్ పెట్టినట్టయింది. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత తాజాగా మళ్ళీ ఆవిడ పేరు తెర మీదకి వస్తుంది. వనిత ఉండలేదు, ఖచ్చితంగా అధికారానికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేస్తుంది, వైసీపీలో ఎమడలేదు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గూటికి మళ్ళీ చేరుకోవడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అదేవిధంగా కొన్ని గాసిప్స్ కూడా వినిపిస్తున్నాయి. ఆ తర్వాత కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి జయమంగళం వెంకటరమణ, అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అక్కడ ఎమ్మెల్సీ అయిపోయాడు. డే వన్ నుంచి కష్టాలు, డే వన్ నుంచి ఈయన ఎమ్మెల్సీ అవ్వకుండా అడ్డుకున్నారు, ఈయన్ని బలి చేసి వేరే వాళ్ళని ఎమ్మెల్సీ చేద్దాం అనుకున్నారని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు అప్పట్లోనే బలంగా వచ్చాయి. సో ఆ లెక్కింపులో కూడా ఈయన లాస్ట్ మినిట్లో కొంత జాగ్రత్త పడి తెలుగుదేశం సహకారం తీసుకొని ఆ మొత్తానికి విజేతగా బతికి బయటపడ్డాడు. అన్నా నేను తెలుగుదేశం పార్టీని వీడినందుకు నాకు బుద్ధొచ్చింది, రేపటి రోజున పరిస్థితులు కాలం కాలం కలిసి వస్తే నేను మళ్ళీ తెలుగుదేశంలోకి వస్తానని చెప్పేసి ఆ రోజే జయమంగళ వెంకటరమణ చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు తెలుగుదేశానికి కానివ్వండి, లేదంటే కూటమికి కానివ్వండి, మండలంలో బలం కూడా ముఖ్యం కాబట్టి ఈయన పేరు కూడా జంపింగ్ జపాంగ లిస్టులో ప్రధానంగా వినిపిస్తోంది. ఆ తర్వాత ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కరణం బలరాం, ఆయన తనయుడు, వీళ్ళిద్దరి పేర్లు కూడా ఎందుకు వెళ్ళిపోయామా, ఎందుకు పార్టీ మారామా, ఎందుకు ఫిరాయించామని చెప్పేసి తలబట్టు కూర్చుంటున్నారట. అటు చీరాలా పోయింది, అటు ఇటు అద్దంకి పోయింది, రెండింటికి చెడ్డ రేవడిలాగా మిగిలిపోయాం అనేటటువంటి విధంగా పైగా కొడుకుని ఎమ్మెల్యేని చేసుకోవాలి అనేటటువంటి తన చిరకాల వాంఛ నెరవేరట్లేదు కాబట్టి కరణం బలరాం కూడా కొంత డిప్రెషన్లో ఉన్నట్టుగా, వీళ్ళు కూడా కుదిరితే జంప్ అవుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగైతే ఒక వార్త వస్తుంది. ఆ తర్వాత ప్రకాశం జిల్లాలో సిద్ధా రాఘవరావు, ఈయన ముందే రాజీనామా చేసేశాడు ఎన్నికలకు ముందే, ఈయన కూడా లిస్టులో ఉన్నాడు అని చెప్పేసి అయితే ఒక వార్త. ఆ తర్వాత మొన్న రాజీనామా చేసినటువంటి మద్దాలి గిరి, మరి ఆయనకైతే తెలుగుదేశం పార్టీలో ద్వారాలు పూర్తిగా క్లోజ్ అయిపోయాయి. బీజేపీ అని మిగతా పార్టీలు అని చెప్పేసి ఏమన్నా ప్రయత్నం చేయొచ్చు. మొత్తానికైతే వైసీపీలో ప్రస్తుతం ఎమడలేని పరిస్థితి. ఇక ఆ తర్వాత రాపాక వరప్రసాద్ పేరు కూడా మరి అనూహ్యంగా తెర మీదకి వచ్చింది, వినిపిస్తోంది. ఈయన కూడా ఖచ్చితంగా ఉండలేడు, ఈయన కూడా బయటకు వస్తాడనేటటువంటి వార్త కూడా, మరి అది గాసిప్ కావచ్చు, నిజం కావచ్చు, మొత్తానికి వీళ్ళందరి పేర్లు అయితే ప్రస్తుతం తెర మీదకు వస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే ఉదయభాను, సామినేని ఉదయభాను కూడా, ఈయన కూడా మొదటి నుంచి మంత్రి పదవి ఆశించాడు. జగన్మోహన్ రెడ్డి సర్కార్లో ఖచ్చితంగా డ్యామ్ షూర్గా మంత్రి పదవి వస్తుందనుకున్నాడు. కానీ రెండు దఫాల్లోనూ కూడా అతనికి మంత్రి పదవి ఇవ్వకపోవడంతో కొంత అసంతృప్తిగా ఉన్నాడు. కాబట్టి ఈయన కూడా పార్టీ మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. మొత్తానికి నేను చెప్పినటువంటి పేర్లంతా సోషల్ మీడియాలో ఆయా పార్టీల యొక్క నాయకులు, నేతలు, కార్యకర్తలు చర్చించుకుని తెర మీదకు తీసుకొచ్చినటువంటి పేర్లు మాత్రమే. అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వీళ్ళ మీద వచ్చినటువంటి వార్తల ఆధారంగానే ఈ లిస్టు తయారు చేయడం జరిగింది. వీళ్ళంతా పెడతారా, కొందరు పెడతారా, మొత్తం పెడతారా అనేది అయితే నేను చెప్పలేను. బట్ వీళ్ళ పేర్లు ఇలా వస్తున్నాయి, వీళ్ళ మీద ఇలాంటి గాసిప్స్ వస్తున్నాయి అనేదే ఈ వీడియో యొక్క సారాంశం. కాబట్టి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.